ఆల్రెడీ మొన్న ఒక వీడియోలో చెప్పాను, తిరుమలలో ఇక నుంచి డ్రోన్లు తిరగకుండా చేసేలా ఒక నిర్ణయం తీసుకోబోతోంది టీటీడీ పాలక మండలి అనేది. ఆ దిశగా ఆల్రెడీ ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఇక యాంటీ డ్రోన్ టెక్నాలజీ అంటే తిరుమలలో డ్రోన్ ఎగరవేసినా సరే అక్కడ ఇంకా డ్రోన్ పనిచేయదన్నమాట. ఎందుకంటే ఆగమశాస్త్ర నిబంధనల ప్రకారం కూడా అక్కడ తిరుమలలో దేవాలయం మీద అక్కడ ఆ ప్రాంగణంలో పూర్తిగా నిషేధం. కనీసం ఎలాంటి విమానాలు తిరగకూడదు, ఎలాంటి డ్రోన్లు ఎగరవేయకూడదు, నో ఫ్లై జోన్ ఒక రకంగా. అయితే ఇప్పుడు దాన్ని డ్రోన్ యాంటీ టెక్నాలజీ కూడా, అంటే యాంటీ డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి తిరుమలలో డ్రోన్లు పనిచేయకుండా చేసే ఇజ్రాయెల్కు చెందిన ఒక టెక్నాలజీ, ఒక సాంకేతిక ఆల్రెడీ సిద్ధంగా ఉందట. దీంతో పాటు మరికొన్ని టెక్నాలజీలను కూడా పరిశీలించి వాటిలో ఉత్తమమైన దాన్ని వినియోగించేందుకు నిర్ణయం తీసుకుంటారట. ప్రధానంగా ఇక్కడ ఇదే కీలకమైన అంశం. అంటే ఇజ్రాయెల్ నుంచి తెప్పించబోతున్నారు అది. ఇంకా అక్కడ ఆ ప్రాంతంలో డ్రోన్ పొరపాటున ఎవరైనా ఎగరవేసినా సరే ఇంకా అది పనిచేయదు అనమాట. అలాగే అలా చేస్తే వాళ్ళ మీద కేసులు కూడా పెడతారు. ఎందుకంటే అది నో ఫ్లై జోన్గా కాబట్టి అక్కడ నిషేధిత ప్రాంతంలో డ్రోన్ ఎగరవేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అవి హెచ్చరిక బోర్డులు కూడా పెడతారు తిరుమల అంతా కూడా. ఎవరైనా అలాంటి సాహసాలు చేస్తే ఇమీడియట్గా కేసులు కూడా పెడతారు. వాస్తవానికి చాలామందికి తెలుసు, కానీ ఇప్పుడు డ్రోన్ అంటే మినిమం ఎంత తక్కువ చూసుకున్నా ఒక 25,000 నుంచి 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు కూడా ఉంటుంది డ్రోన్. అంత డ్రోన్ కొనుక్కున్న వాడికి ఎక్కడ ఎగరవేయాలో ఎక్కడ ఎగరవేయకూడదో తెలీదా? మినిమం కామన్ సెన్స్ లేదా? లేకుండా అక్కడ తిరుమల తీసుకెళ్ళి ఎగరవేసేస్తే ఎలా కుదురుతుంది? అది కూడా హైలీ సెక్యూరిటీ ఏరియా అది. అదంతా కూడా తిరుమలలో అక్కడ ఒక రకంగా ఓకే బయట ఫోటోలు తీసుకోవచ్చు, తిరగచ్చు, ఎందుకంటే అది ఆధ్యాత్మిక ప్రాంతం కాబట్టి తప్పులేదు. కానీ స్వామివారి ఆలయం దగ్గర ఇలాగా డ్రోన్లు ఎగరేస్తే అది తప్పని తెలియని వాళ్ళు కూడా అక్కడ డ్రోన్లు పట్టుకొచ్చేస్తుంటే ఇంకేమనాలి? నిజంగా అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఒకటి రెండు కేసులు నమోదు చేస్తే అది మీడియాలో తెలిస్తే ఇంకొకసారి అలాంటి పనులు చేయరు. తెలియక కొంతమంది, కావాలని చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. దానివల్ల భద్రతాపరమైన ఇబ్బందులు కూడా ఉంటాయి ఖచ్చితంగా. సో ఇప్పుడు మొత్తం ఇప్పుడు యాంటీ డ్రోన్ టెక్నాలజీ అయితే తీసుకురా.